ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. జంధ్యాల ఫుడ్స్.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. రెండు తెలుగు రాష్ట్రాలలో ఎన్నికల హీటు మరింత పెరిగిన సందర్భంలో అటు బీజేపీ జాతీయ నేతలు కూడా క్యూ కడుతున్నారు. ప్రధాని మోడీ కూడా విస్తృత పర్యటనలు చేస్తున్నారు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో. తాజాగా ఈరోజు తెలంగాణ పర్యటన ముగించుకొని ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టబోతున్నారు. మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్లో రెండు వేరువేరు చోట్లలో సభ, అదేవిధంగా రోడ్ షోలు నిర్వహించబోతున్నారు ప్రధాని మోడీ. సో ప్రధాని మోదీ రాకతో ఏపీ రాజకీయాలలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆయన సభ తర్వాత అక్కడ పొలిటికల్ ఈక్వేషన్స్ ఏమైనా మారబోతున్నాయా? ఈ సభలోనన్నా ఏమైనా ప్రసంగించేటువంటి అవకాశం ఉందా కొత్తగా అనేటువంటి అంశానికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో రెండవసారి ప్రధాని మోడీ మరలా వస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ నుంచి అయిపోయిన తర్వాత. సో ఈరోజు రాజంపేట సభలో ప్రధాని మోడీ వస్తున్నటువంటి సందర్భంలో అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది? పొలిటికల్గా ఏమన్నా మైలేజ్ వచ్చేటువంటి అవకాశం ఉందా?
అంటే ఒకటి ఖచ్చితంగా ప్రధానమంత్రి అంటే ముఖ్యంగా బీజేపీ పెట్టినటువంటి ఫోకస్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో 6 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తున్నారు బీజేపీ అభ్యర్థులు. 6లో ఇప్పుడు 2 స్థానాలు ఆల్రెడీ ఆయన కవర్ చేశారు. అది 2 కూడా రాజమండ్రి పురంధేశ్వరి గారు పోటీ చేస్తుంది, అనకాపల్లి సీఎం రమేష్ పోటీ చేస్తుంది. ఆ 2 చోట్ల సభలు నిర్వహించారు. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట నుంచి బరిలో ఉన్నారు. మాజీ సీఎం, ఏపీ మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చిట్ట చివరి సీఎం ఆయన.
అవును, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
సో ఆయన ఎలా అయినా గెలిపించుకోవాలి, పార్లమెంట్కి తీసుకురావాలనేటువంటి ఆలోచన బీజేపీకి ఉంది. ఒక బలమైన నేతగా ప్రొజెక్ట్ చేయడానికి ఎక్స్పీరియన్స్ వైజ్గా చూస్తే కూడా రాయలసీమ రాజకీయాలను ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే అసలు జగన్మోహన్ రెడ్డికి ఆయన ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకోగలిగినటువంటి వ్యక్తి అనేటువంటి అభిప్రాయం అప్పట్లో అంత ఇమేజ్ వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి బీజేపీ సహజంగానే ఒక ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
రెండోది విజయవాడలో రోడ్ షో ఉంది. విజయవాడలో రోడ్ షో అంటే కూడా మనం ఎంతవరకు దాన్ని ఇది చేయాలంటే ఇప్పుడు అక్కడ పార్లమెంటు పరిధిలో అయితే ఒకే ఒక అసెంబ్లీ స్థానంలో బీజేపీ పోటీ చేస్తుంది. అటు మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఇంకొక అసెంబ్లీ స్థానం, అది కూడా ఎక్కడో అది కైకలూరు ఆ చివర ఉంటుంది. సో ఇక్కడ విజయవాడలో వచ్చేటువంటి 3 నియోజకవర్గాల్లో ఆయన రోడ్ షో ఉన్న చోట ఎక్కడా కూడా అభ్యర్థులు లేరు, బీజేపీ అభ్యర్థులు లేరు.
తన అభ్యర్థులు లేరు. అంటే ఇది కూటమి కోసం చేసేటువంటి రోడ్ షో అనుకోవచ్చు.
కూటమి కోసం చేసినట్టుగానే చూడాలి, కూటమి కోసం చేస్తున్నట్టుగానే చూడాలి. ఎందుకంటే ఒకవేళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పరిధిలో కనుక ఆయన యాత్ర చేసి ఉంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర జరిగింది, బస్సు యాత్ర, పశ్చిమ నియోజకవర్గం మీద నుంచి సెంట్రల్ నియోజకవర్గంలోకి, విజయవాడ సెంట్రల్లోకి వచ్చింది.
అవును,
ఈయన చేస్తున్నటువంటిది ఓన్లీ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోనే ఇప్పుడు యాత్ర చేస్తారు, పాదయాత్ర చేస్తారు, అంటే రోడ్ షో చేస్తున్నారు.
రోడ్ షో.
రోడ్ షో మేబీ అది గన్నవరం మీదుగా వెళ్ళా కానీ గన్నవరం పరిధిలోకి అయితే వెళ్ళదు, గన్నవరం దాకా వెళ్తుంది, తర్వాత మళ్ళీ ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్తారు. సో అందుకని ఆ విధంగా చూస్తే అది కూటమి కోసం చేస్తున్నటువంటి యాత్ర ప్రధానంగా అది అమరావతికి దగ్గరగా ఉండేటువంటి రీజియన్ కాబట్టి రాజధాని తదితర అంశాల ప్రభావం ఉంటుందనేటువంటి ఆలోచన. అక్కడ ఏమన్నా మాట్లాడతారా, ఓన్లీ రోడ్ షోకే పరిమితం అవుతారా, అది ఒక ఆసక్తికరమైనటువంటి అంశం.
అవును.
ఇక రాయలసీమకు వచ్చేసరికి చూస్తే ఫస్ట్ పీలేరులో ఒక రోడ్ షో ఉంటుంది, అక్కడ సభ నిర్వహించడానికి ఇప్పుడు తిరుపతి రేణిగుంట ఎయిర్పోర్ట్లో దిగారు ఆల్రెడీ. ఆయన కిలికిరిలో అక్కడికి వెళ్ళేటువంటి కలికిరి దగ్గర సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. కలికిరి నుంచి ఆ సభ నుంచి ఆయన ఏం మాట్లాడతారు అనేది ఆసక్తి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో బహుశా ఇదే లాస్ట్ స్పీచ్ కావచ్చేమో, తర్వాత విజయవాడలో రోడ్ షో ఉంది కాబట్టి ఆ తర్వాత మాట్లాడతారో లేదో గ్యారంటీ లేదు.
అవును.
కాబట్టి ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి అంశాలు చర్చలో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. విభజన హామీలకు సంబంధించి కానీ, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కానీ, అలానే ప్రస్తుత ప్రభుత్వ పనితీరు పైన కానీ ఆయన చేస్తున్నటువంటి విమర్శలు వాస్తవానికి వీళ్ళు ఆశించిన స్థాయిలో దూకుడుగా లేవు. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారు పైన చేస్తున్నంత పదునుగా ఆంధ్రప్రదేశ్లో మోడీ గారు విమర్శలు చేయడం లేదు అనేది ఒక విమర్శ.
అవును. అవును. ఎందుకంటే ఇక్కడ 5 సంవత్సరాల పాలన ఉన్నటువంటి జగన్ ఒకవైపు, అక్కడ 5 నెలల పాలన ఉన్నటువంటి ఈయన ఒకవైపు రేవంత్ రెడ్డి.
అవును కరెక్ట్.
కానీ ఈయన మీద ఎక్కువ అవినీతి జరిగింది అనేటువంటి ప్రొజెక్షన్ చేస్తున్నారు.
5 నెలల పాలనలో ఆయన RRR collections కంటే RR ట్యాక్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు ఆయన.
అవును.
5 నెలల పాలనలో మరి RRR collections నాకు తెలిసి 1000 కోట్లు టచ్ చేసినటువంటిది.
దాటిపోయింది. అవును.
1000 కోట్లు 5 నెలల పాలనలో 1000 కోట్లు పైన వసూలు చేశారా అంటే, మరి అంత వసూలు చేస్తుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేదా చాలా ఏజెన్సీలు ఉన్నాయి కదా, స్వతంత్ర ఏజెన్సీలు, స్వయం ప్రతిపత్తి ఉన్న ఏజెన్సీలు, అవన్నీ నిద్రపోతున్నాయా, కళ్ళు మూసుకుంటున్నాయా అనేటువంటి చర్చ ఖచ్చితంగా వస్తుంది, మాట్లాడాలి ఎక్కడైనా కానీ. అలానే ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాల పరిపాలనని బేరీజు వేసేటువంటి క్రమంలో అవినీతి ఈ ఎజెండా కంటే కూడా అరాచకం గురించి మిత్రపక్షాలు ఎక్కువ మాట్లాడుతున్నాయి, అణిచివేత గురించి ఎక్కువ మాట్లాడుతున్నాయి, అప్రజాస్వామిక విధానాల గురించి ఎక్కువ మాట్లాడుతున్నాయి. ఇక్కడ ప్రత్యేక రాజ్యాంగం నడుస్తుంది, రాజారెడ్డి రాజ్యాంగం అనేటువంటి చర్చని మిత్రపక్షాలు పెడుతున్నాయి. బట్ ఆ తరహాలో ప్రధానమంత్రి విమర్శలు ఎక్కడా కనిపించడం లేదు. సో అందుకనే పదే పదే ఆయన వచ్చినప్పుడల్లా ఈ కంపారిజన్ అనేది జరుగుతుంది. గతంలో రాజ్నాథ్ సింగ్ వచ్చారు, ఆయన శైలిలో ఆయన మాట్లాడలేరు. అమిత్ షా వచ్చారు, అమిత్ షా కొంచెం పదునుగా మాట్లాడారు అనేటువంటి అభిప్రాయం వచ్చింది.
అవును.
మోడీ గారు ఇప్పుడు ఏం మాట్లాడతారు ఇందులో, అది చాలా కీలకమైనటువంటిది.
దాంతోపాటుగా గ్యారంటీ, మోడీ గ్యారంటీ అని చెప్తుంటారు ఏ రాష్ట్రంలో అయినా కూడా. ఈ సభతోనైనా అదేమన్నా గ్యారంటీ లాంటి ఇస్తారా అనేటువంటి ఒక హోప్ కూడా కనిపిస్తుంది ప్రజలకి. అట్లాంటిది ఏమన్నా చూడొచ్చా దీంట్లో?
అంటే ఇప్పుడు ఇదే ఇంకా ఫైనల్ ఛాన్స్ కాబట్టి బహుశా ఇక్కడ ఎంత బలంగా చెప్తాడో దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ ఓటర్ కూడా ఒక కంక్లూజన్కి వస్తారని చెప్పని అనిపిస్తుంది దేని మీదైనా.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఆయన కూటమిలో ఉండి కూటమిని గెలిపించండి అని చెప్పడం అనేది కొత్త విషయం కాదు. కూటమిని ఎందుకు గెలిపించాలో చెప్పాలి, అవతల పక్షాన్ని ఎందుకు ఓడించాలో చెప్పాలి. సో అవి చెప్పకుండా షర్మిల చేస్తున్నటువంటి విమర్శలు ఇప్పుడు చూస్తే ఇద్దరిలో ఎవరు గెలిచినా కానీ మోడీ గారి జేబులోకి వెళ్తారని విమర్శ చేస్తున్నారు.
అవును.
అసలు అట్లీస్ట్ అది కూడా కండెమ్ చేసేటువంటి పరిస్థితుల్లో లేరు కదా ఇప్పుడు బీజేపీ నాయకులు.
అవును.
అది అక్కడ దురదృష్టకరమైనటువంటి సందర్భం. ఇప్పుడు బీజేపీలోనే రెండు వర్గాలు పనిచేస్తున్నాయి అంటున్నారు, దానికి తగ్గట్టుగానే బీజేపీ నాయకుల వ్యవహార శైలి కూడా ఉంటుంది. సో అది సమస్య. అంటే రేపు ఒకవేళ గెలిచి కూటమి అధికారంలోకి వస్తే వీళ్ళందరూ మళ్ళీ వాలిపోయి మాకు ఆ పదవి మీకు ఈ పదవి అనేటువంటి చర్చ ఉంటుంది. అలాంటి పరిస్థితి లేదనుకోండి, మళ్ళీ యథాతథంగా కుక్కలు చింపిన విస్తర చేస్తారు అది.
అవును.
సో అందుకనే ఇప్పుడు బలంగా నరేంద్ర మోడీ ఏం చెప్పబోతున్నారు, ఆంధ్రప్రదేశ్కి బలమైన భరోసా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని తగలబెట్టారా, పూలు చల్లారా, ఇవన్నీ పక్కన పెట్టండి. రాష్ట్రానికి వచ్చే 5 ఏళ్ళు ఎటువంటి భరోసాతో కూడిన అభివృద్ధి నినాదాన్ని ఆంధ్రప్రదేశ్కి కూటమి ఇవ్వాలనుకుంటుంది. కూటమిలో ఒక బలమైనటువంటి పార్టీగా, పెద్ద పార్టీ అని అనట్లా, ఎందుకంటే పెద్ద పార్టీ జాతీయ స్థాయిలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో చాలా చిన్న పార్టీ అనేటువంటి అభిప్రాయం ఉంది కదా బీజేపీ మీద. ఒక బలమైనటువంటి నేతగా, ఆయన జాతీయ స్థాయిలో నేత కాబట్టి ఆయన ఏం చెప్తారనేది ఇక్కడ ఆసక్తి ఉంది ప్రజల్లో అయితే, స్టిల్ ఆ ఇంట్రెస్ట్ అయితే ఉంది.
అవును.
దాన్ని ప్రాపర్గా నరేంద్ర మోడీ గారు కనుక ఎస్టాబ్లిష్ చేయకపోతే, ఇప్పుడు ఆయన చాలా స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేశారనుకోండి, ఆ పర్సంటేజ్ ఉంది చూడండి, ఇప్పుడు గెలుపు పర్సంటేజ్ కావచ్చు, లేదా వీళ్ళకి వచ్చేటువంటి సీట్ల పర్సంటేజ్ కావచ్చు, దానికి ఒక 5%, 4%, 6%, 10% యాడ్ అవుతుంది.
అవును. అవును.
ఆయన గట్టిగా చెప్పలేదనుకోండి, ఆ ఉన్న దానిలో కూడా ఇంకో 1% కిందకు పడినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం.
అవును.
ఎందుకంటే విపక్షాల్లో ముఖ్యంగా కాంగ్రెస్ వామపక్షాలు పదే పదే చెప్తుంది ఏంటంటే, బీజేపీ చెప్తున్నటువంటి జాతీయవాదం వల్ల దేశానికి ప్రమాదకరం, బీజేపీ తీసుకొస్తున్నటువంటి మత నినాదాల వల్ల దేశానికి ప్రమాదకరం, ఇట్లాంటివే చెప్తున్నారు. మార్కెట్ పాలసీస్ అన్నీ కూడా వాళ్ళ పాలసీలు చాలా దారుణంగా ఉన్నాయి. ప్రైవేటీకరణ పేరుతో అనేక సంస్థలను ధ్వంసం చేస్తున్నారు. భారతీయ రైల్వేలు లాంటి పెద్ద వ్యవస్థను కూడా ఈరోజు ప్రైవేటీకరణ దిశగా నడిపిస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్కి దిక్కులేని పరిస్థితిని బీజేపీ వాళ్ళు తీసుకొచ్చారు. విభజన హామీలు మాట్లాడలేదు అంటే వీళ్ళు చెప్తారు చేసాం మేము ఒక 30 ఇన్స్టిట్యూట్లు ఏవో పెట్టాము, అవి పెట్టాము, ఇవి పెట్టాము అని చెప్తారు. కానీ బట్ అవి కాదు కదా అసలు తలమానికమైనటువంటి హామీల్లో ప్రధానమైనటువంటి హామీ ఆంధ్రప్రదేశ్కి ఆయువు పట్టు లాంటి హామీ ప్రత్యేక హోదా, దానికి ఆల్రెడీ కాలబెట్టేశారు. అలానే పోలవరం, అది జీవనాడి వరప్రదాయిని, దాన్ని తగలబెట్టేశారు. రాజధాని ఎక్కడోకాడ ఎంతో కొంత ఆశ ఉంటే ఫైనాన్షియల్ గ్రోత్ ఇంజిన్గా అది పనిచేస్తున్నటువంటి ఆశని చంపేశారు.
అవును.
ఇలాంటి వాటి గురించి మాట్లాడకుండా రైల్వే జోన్కి భూమి ఇవ్వలేదు, గిరిజన విశ్వవిద్యాలయానికి ల్యాండ్ అలాట్మెంట్ చేయలేదు, అలానే ఐఐఎం మేమే తెచ్చాము, ఎయిమ్స్ మేమే తెచ్చాము, ఇంకోటి ఏదో మేము తెచ్చాము, ఇవి చెప్తున్నారు వాళ్ళు. సో చిన్న చిన్న పేలాలు వేసి అసలు ఇవ్వాల్సిన తాయిలాలను దాచిపెట్టింది బీజేపీ అనేది విమర్శ.
అవును. దానికి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వాలు కూడా కారణమైనటువంటి ఒక అభిప్రాయం ఉంది కదా ప్రధాన.
వాటి మీద అసలు రాష్ట్ర నాయకత్వాలు కారణం కాబట్టే లాస్ట్ టైం chandrababu నాయుడు గారికి పనిష్మెంట్ ఇచ్చారు కదా.
అవును.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం చెప్పబోతారనే దానికి కదా ఈ చర్చ అంతా.
సో మీరు అటు ఆయనతోనూ ఆ రోజు గడిపారు 4 సంవత్సరాలు, ఇటు ఈయనతోనూ ఫ్రెండ్షిప్ ఇంటర్నల్గా నడిపారు 5 సంవత్సరాలు.
అవును.
సో ఇప్పుడు మిమ్మల్ని నమ్మి మేము ఎలా ఓటేయాలనే చర్చ దగ్గరే కదా అసలు బీజేపీని పట్టించుకోవద్దు అనేటువంటి ప్రస్తావన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా అది ఉంది.
అవును.
కాకపోతే ఏంటి, దేశం మొత్తం ఒకటి, దేశంలో ఆంధ్రప్రదేశ్ భాగం కాబట్టి ఒకవేళ దేశంలో బీజేపీ అధికారంలోకి వస్తే, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఎవరు వచ్చినా వాళ్ళనే అడుక్కోవాలి కదా.
కొంచెం ఫండ్స్ ఎక్కువ తీసుకురావచ్చు అని. అవును. అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ బడే బాయ్ అని ఎందుకన్నారు, ఎలక్షన్స్ టైంలో మళ్ళీ ఎందుకు తిడుతున్నారు? సో తప్పదు కదా.
అవును.
సో అది ఒక గవర్నమెంట్ రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ట్రక్చర్ కాబట్టి ఆ పదవిని గౌరవించాలి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ఆ రాజకీయ పార్టీలు తీసుకున్నటువంటి పొత్తును గౌరవించాలంటే మీరు ఆ ధర్మాన్ని పాటిస్తున్నట్టుగా కనిపించాలి కనీసం. అది లేనప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పునరాలోచనలకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి.
రైట్. ఫైనల్గా ఇప్పుడు రాజంపేటలో సభ కాబట్టి ఇక్కడ ప్రధాని మోడీ వచ్చి వెళ్ళిన తర్వాత రాజంపేట గెలుపు అనేది కిరణ్ కుమార్ రెడ్డికి మరింత ఈజీ కానుందా, లేదా ఎల్లుండ మారేటువంటి అవకాశం?
అంటే ఒకటి ఇప్పుడు మనం లాస్ట్ హిస్టరీ కూడా ఒకసారి చూస్తే రాజంపేట గెలవలేనంత పటిష్టమైనటువంటి వైసీపీ కంచుకోట ఏం కాదు. 2014 ఎలక్షన్స్లో కూటమిగా పోటీ చేసినటువంటి క్రమంలో రాజంపేట లోక్సభ స్థానాన్ని బీజేపీనే తీసుకుంది. అప్పుడు పురంధేశ్వరి గారు అక్కడ పోటీ చేశారు. ఎందుకంటే విశాఖ నుంచి ఆల్రెడీ అక్కడ సిట్టింగ్ ఆయన అక్కడ గ్రిప్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి కంభంపాటి హరిబాబుని దింపారు కాబట్టి ఆమెకు ప్రత్యామ్నాయంగా రాజంపేట తీసుకొచ్చారు. రాజంపేటలో ఇదే మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి ఫ్యామిలీ బరిలో ఉంటే ఆమె 4 లక్షల పైచిలుకు ఓట్లు దక్కించుకోగలిగింది. సో అంటే బీజేపీకి కూటమికి అక్కడ గట్టి మద్దతు ఉన్నట్టుగానే మనం చూడాలి కదా.
అవును.
దానికి ఆమె ఏంటి పూర్తిగా పక్క నుంచి వచ్చినటువంటి నాన్ లోకల్ నేతగా మనం చూడాలి. కిరణ్ కుమార్ రెడ్డి అక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తి కదా, ఆయన సొంత జిల్లా పరిధి, సొంత నియోజకవర్గం వచ్చేటువంటి పరిధిలో ఉన్నటువంటి స్థానం కాబట్టి ఖచ్చితంగా కిరణ్ కుమార్ రెడ్డి ఆయన ఫ్యామిలీ, వాళ్ళ తమ్ముడు కూడా ఆ పరిధిలో ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున.
అవును.
సో ఇవన్నీ కలిసి వచ్చేటువంటి ఫ్యాక్టర్లు అయినప్పుడు పోటీ కూడా చాలా బలంగా బలిష్టంగా ఉండేటువంటి అవకాశం ఉంది. 2 రోజుల క్రితం chandrababu నాయుడు, Pawan Kalyan వెళ్ళి క్యాన్వాసింగ్ చేసి వచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి వెళ్ళి అక్కడ ప్రచారం చేసి వచ్చారు. అలానే ఖచ్చితంగా అక్కడ గెలిచి తీరతాం అనేటువంటి ధీమాని chandrababu నాయుడు, పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఓడించి తీరాలనేటువంటి ధీమాని chandrababu నాయుడు ప్రకటించారు. సో మరి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అది మరింత పైకి పెరిగేటువంటి అవకాశం ఉండొచ్చు కదా. ఆ గ్రాఫ్ ఎక్కడ మ్యాచ్ అయ్యింది అనేది చూడాలి.
అవును.
ఒకవేళ అది కలిసి వచ్చి కిరణ్ కుమార్ రెడ్డి ఫ్యాక్టర్ కలిసి వచ్చి, బీజేపీ ఫ్యాక్టర్ కలిసి వచ్చి, మోడీ, chandrababu, Pawan Kalyan ఇవన్నీ కలిసి వచ్చి మిథున్ రెడ్డిని కనుక ఓడిస్తే అది అతిపెద్ద విక్టరీ అవుతుంది కదా, అతిపెద్ద విక్టరీ అవుతుంది.
అవును.
రేపు కేంద్రంలో నిజంగానే బీజేపీ గవర్నమెంటే వస్తే కిరణ్ కుమార్ రెడ్డి కేంద్ర మంత్రి అవడానికి కూడా ఎక్కువ స్కోప్ ఉంది.
అవును.
99% స్కోప్ ఉంటుంది కిరణ్ కుమార్ రెడ్డి కేంద్ర మంత్రి అవడానికి. ఎందుకంటే ఒక రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, దాదాపు 30 ఏళ్ల రాజకీయ జీవితం ఉన్నటువంటి వ్యక్తి, ఇవన్నీ చూసినటువంటి నేపథ్యంలో ఆయన రాష్ట్రంలో ఏ పొజిషన్లో ఇమడేటువంటి స్థాయి కాదు కాబట్టి చాలామంది ముఖ్యమంత్రులుగా చేసి కేంద్ర మంత్రులుగా అయిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఉండేవాళ్ళు.
ముఖ్యమంత్రిగా పనిచేస్తుంది. అవును. అవును.
కాబట్టి కేంద్ర మంత్రివర్గంలో తీసుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు లాస్ట్ టైం మీరు చూడండి, 2014లో గెలిచినటువంటి క్యాండిడేట్లు అనుభవజ్ఞులైన వాళ్ళు ఎవరు కనిపించేటువంటి పరిస్థితి లేదు కదా.
అవును.
అందుకనే రాష్ట్రం నుంచి బీజేపీ నాయకులు ఎవరికి మంత్రివర్గంలో చోటు దక్కలేదు. చివరికి టీడీపీ పొత్తులో ఉంది కాబట్టి సుజనా చౌదరి గారికిను అశోక్ గజపతిరాజు గారికి అవకాశం దక్కింది. సో ఇప్పుడు ఇలాంటి బలమైన నాయకులను గెలిపించుకుంటే బీజేపీకి గ్రౌండ్లో బలం పెరుగుతుంది, కేంద్ర స్థాయిలో పరపతి పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నాయకులకి సంబంధించి ఒక ఐడెంటికల్ ఫేస్ అనేది, అంటే ఒక ఐడెంటిటీ అనేది వస్తుంది. ఇప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్లో నాయకత్వానికి ఎక్కడ ఐడెంటిటీ లేదు కదా, జీరో ఐడెంటిటీ కదా. ఈరోజు బీజేపీ Janasena నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ ఎంతమంది గెలిచినా కానీ ఆ రికార్డ్ ఇప్పుడు బరిలో ఉన్నటువంటి లోక్సభ స్థానం బరిలో ఉన్నటువంటి ఒకరిద్దరు మినహా మిగతా ఎవరో కూడా ఆ స్థాయి స్టేచర్ ఉన్నటువంటి వాళ్ళు కనిపించడం లేదు. సో కిరణ్ కుమార్ రెడ్డి లాంటి నాయకుడు గెలిస్తే బీజేపీకి అది కలిసి వచ్చేటువంటి అంశం అవుతుంది ఒకవేళ కేంద్రంలో అధికారంలో కనుక వస్తే. అందుకనే బహుశా మోడీ గారు కూడా సీరియస్గా ఆ సీటు పైన ఫోకస్ పెట్టి ఉండవచ్చు. గెలుస్తామనేటువంటి ధీమాను పదే పదే బీజేపీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. సో వాళ్ళకి అక్కడ కలిసి వచ్చేటువంటి అంశాలు ఏంటి, ఏ విధంగా చేయబోతున్నారు ఎలక్షనీరింగ్, అదే అంటే గ్రౌండ్ లెవెల్లో ఆయనకి ఇంకా కిరణ్ కుమార్ రెడ్డికి ఆయనకు ఉండేటువంటి అనుచరగణం ఉంటుంది కాబట్టి ఇవన్నీ కలిసి వస్తాయి అనేటువంటి ధీమాతో అయితే కనిపిస్తున్నారు. ఒకవేళ ఆ విన్ కనుక రిజిస్టర్ అయితే అది ఖచ్చితంగా మొత్తం చరిత్రని తిరగరాసేది.
అవును.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి రాబోతున్నారని చెప్పడానికి అదొక ఇండికేషన్గా, ఒక పారామీటర్గా కూడా మనం చూడాల్సి ఉంటుంది.
Right sir. So మొత్తానికి అది ప్రధాని మోదీ టూరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. అటు విజయవాడలో రోడ్ షో, అదేవిధంగా అటు రాజంపేటలో బహిరంగ సభలో కూడా ప్రసంగించనున్నారు. సో ఇదే పూర్తిగా ఫైనల్ సభగా చెప్పుకోవచ్చు ప్రధాని మోదీది. దీని తర్వాత ఇక బీజేపీ అక్కడ గ్రాఫ్ ఏ విధంగా పెరుగుతుంది, ఏపీలో కూటమిలో బీజేపీ స్థానం ఏంటనేటువంటి విషయం కూడా స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా కూటమి నేతలందరూ కూడా ప్రచార పర్వంలో మరింత స్పీడ్ పెంచి విస్తృతంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.